తిరిగి తిరిగి అవస్థపడ్డాడు, ఎవరు సమాధానం చెప్పలేదు. కడాన ఇంకా బతుకు మీద ఆశ నశించి ఆత్మహత్య చేసుకుని చనిపోయే పరిస్థితి వచ్చాడు. ఆ వార్త విని భార్య కుమార్తె కూడా చనిపోయే పరిస్థితికి వచ్చారు. నేను మిమ్మల్ని అందరినీ ఎందుకు కోరుతున్నానంటే, రేపు మీ ఇంటి మీద మీకు హక్కు ఉండదు, మీ భూములు మీ చేతుల్లో ఉండవు. ఇక్కడ ఉంటాడు ఒక చిల్లర మనిషి ఉంటారు కుప్పంలో కూడా. నా నియోజకవర్గంలో నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన నియోజకవర్గం అపోజిషన్ నియోజకవర్గం ఇక్కడ ఉంటే పేటీఎం బ్యాచ్ తయారై కుప్పంలో ఇష్టానుసారంగా నన్నే బెదిరించే పరిస్థితికి వచ్చారంటే తమ్ముళ్ళు మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా, మీరు బయట రాగలుగుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి పరిస్థితి రావడానికి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? మీకు భద్రత అవసరమా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరేమనుకుంటున్నారు? ఏదో chandrababu naidu ఎన్నిక, ఆయన చూసుకుంటాడు, అవసరమైతే ఆయనే డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు, లేకపోతే ఆయనే ఊరూరు తిరుగుతాడు, ఒకవేళ గెలిస్తే ఆయనే కదా ముఖ్యమంత్రి, నాకేం వస్తుందని మీరు అనుకుంటున్నారు. అదే ప్రమాదం. మీరు ఇక్కడుండే వాళ్లే కాదు, రాష్ట్రంలో ఉండే యువత ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది, తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ congress పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి జీవితంలో ఎప్పుడు ప్రజా జీవితంలో ఉండకుండా, ప్రజాక్షేత్రంలో ఉండకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఆ చూసారా, ఇప్పుడు ఎడుగుడు ఫోన్ చేస్తారు. చెప్పండి, నువ్వు నీ పార్టీకి నీకు చెల్లైపోయింది, పోయే రోజులు వచ్చాయి, ఇంక నువ్వు పరిస్థితే లేదని చెప్పి చూపించి ఓటేసి బుద్ధి చెప్పండి. చూపిస్తే కూడా మళ్ళా ప్రాబ్లం ఉంది, సీక్రసీ ఆఫ్ ఓటింగ్ ఉంటుంది. నేను చూపిమన్నగాని కసిగా ఓటేసి.